ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. మహర్షి ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు చూద్దాం. అలాగే మనం చూస్తున్న దాంట్లో kanya rasi. kanya rasi అంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి kanya rasi కిందకు వస్తారు. kanya rasi అధిపతి బుధుడు. అయితే ఈ యొక్క విశేషమైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం వీరి మీద ఉంటుంది. అదేవిధంగా kanya rasi కి సంబంధించిన దాంట్లో మనం గోచారరీత్యా చూసినట్టయితే జన్మంలోనే కేతువు, అలాగే సప్తమంలో రాహువు, అలాగే ఆరో ఇంట శని, తొమ్మిదో ఇంట గురువు. ఈ ఫలితాలు మీకు చాలా వరకు శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే కేతు గురువుల యొక్క ఫలితం చాలా బాగుంది. అలాగే శని రాహుల ఎఫెక్ట్ ఆరో ఇంట ఏడో ఇంట ఫలితాలు మీకు శుభ ఫలితాలను ఇయ్యవు. కాబట్టి జన్మంలో కేతువు వల్ల మీరు విశేషమైనటువంటి తీర్థక్షేత్రాలను, చక్కటి జ్యోతిర్లింగ క్షేత్రాలు ఏదో ఒకటి మీరు ఈ నెలలో కానివ్వండి, ముందు నెలలో కానివ్వండి, రాబోయే నెలలో కానీ దాని ప్రభావం వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళకపోతే జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా చిన్న చిన్న పరిస్థితులు అంటే చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా గృహంలో సంతోషాన్ని ఇస్తుంది. అనేక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ పరంగా అంటే మీరు ప్రతి దాంట్లో ఏ బిజినెస్లో ఉంటే దాంట్లో ప్రమోషన్, ఉద్యోగంలో ఉంటే ప్రమోషన్, వ్యాపారంలో ఏదైనా ఉన్నా కూడా దాంట్లో ప్రమోషన్, అంటే ఒక ఉన్నత స్థితిని అనేది ఈ నెలలో మీరు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది అనమాట ఈ నెలంతా మీకు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క శని యొక్క ప్రభావం, ఆరో ఇంట శని, ఏడో ఇంట రాహు యొక్క ప్రభావం వల్ల వాహనానికి సంబంధించి అలాగే అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి హెల్త్ చెకప్ చేసుకోవటం, జాగ్రత్తగా ఉండటం అనేది, ప్రయాణాల్లో మెలకువ పాటించటం, వర్షంలో ప్రయాణం చేయకుండా ఉండటం, ఇలాంటివి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. వాహనానికి సంబంధించి తనిఖీ చేసుకుని ప్రయాణం, దూర ప్రయాణాలు ఏముంటా కూడా డేంజరస్గా ఉంది అని అనుకున్నప్పుడు ఆ సమయాలు అన్నీ చూసుకుని బయలుదేరటం అనేది మంచిదన్నమాట. ఓవరాల్గా kanya rasi వారికి చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పరిహార క్రమంలో మనం చూసినట్టయితే అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయించటం, అలాగే ఆంజనేయ స్వామికి పూజ, అలాగే శనికి తైలాభిషేకం, అలాగే శ్రీకాళహస్తిలో కూడా రాహుకేతు పూజ కూడా చేసుకుని వచ్చినట్లయితే కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం. మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే లైక్ చేయండి, అలాగే మీ కామెంట్స్ పెట్టండి. అలాగే మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నట్లయితే కూడా మీరు గవ్వల ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలా చాలా ప్రశ్నలకి నేను సమాధానం చెప్దామని కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నారు. అవి త్వరలో మీకు రిలీజ్ అవుతాయి. తప్పకుండా మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలన్నీ కూడా మీరు కూడా చూ నేరుగా మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
భువిపైన వెలసిన శంఖచూడ కృష్ణ కవచ మహర్షి పూజిత హృదయ చాముండేశ్వరి. ఆ దేవి చాముండేశ్వరి పాహి మాం పాహి మాం. దేవి ప్రేముండేశ్వరి రక్ష మాం రక్ష మాం.